మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. ఈ వచనం ఎలా ప్రారంభమైంది? మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను. మొదటి అధ్యాయంలో కూడా మనం చూసాం, హన్నా తనకు వేదనగా ఉన్నప్పుడు దేవుని ఆలయములో తన ఆత్మను కుమ్మరించింది. ఎప్పుడైతే హన్నా యొక్క హృదయం సంతోషంతో నిండిపోతుంది, కుమారుని తీసుకుని వచ్చి ఇప్పుడు మరలా దేవుని సన్నిధిలో స్తుతి చేస్తుంది, దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. అంటే హన్నాకు ఉన్నటువంటి ఈ హ్యాబిట్, ఈ అలవాటును మనం గ్రహించాలి. ప్రార్థన, దేవునితో సమయము గడుపుట అనేటువంటి ఒక చక్కటి అలవాటు హన్నాకు ఉన్నది. మిత్రులారా, మనకు కూడా దేవునితో సమయము గడుపుట అనేటటువంటి ఒక అలవాటు ఉండాలి. వ్యక్తిగతముగా సమయం గడపాలి. కేవలము అందరూ కలుసుకున్నప్పుడే కాదు, కేవలము చర్చికి పోయినప్పుడే కాదు, కానీ ప్రతిరోజు ప్రతిరోజు దేవునితో కొంత సమయం, ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు లేదా అర్ధగంట నువ్వు కూర్చోవాలి. ఒక స్తుతి గీతాన్ని ఆలపించు, దేవునికి కృతజ్ఞతలు చెప్పు, దేవునితో మాట్లాడు, దేవుని స్వరము విను. ఈ విధంగా మనలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయుట అనేటటువంటి అలవాటును కలిగి ఉండాలి. చాలామందిని అందరూ కలిసినప్పుడైతే తప్పు చక్కగా మనం దేవుని సన్నిధిలో ఉంటాం, కానీ ఒంటరిగా దేవునితో గడిపే అలవాటు చాలామందికి ఉండదు. కానీ మనము శిష్యులుగా పిలువబడ్డాం కాబట్టి, శిష్యులుగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా పిలువబడిన ప్రతి ఒక్కరికి ఉండవలసిన మంచి అలవాటు ప్రతి దినము కొంత సమయము ఒంటరిగా దేవునితో సమయము గడుపుట. ఇది హన్నాలో ఉంది చూడండి, అది ఒక మంచి విషయం. తర్వాత హన్నా ఏమంది? నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఒకటో అధ్యాయములైతే హన్నా హృదయము దుఃఖంతో నింపబడింది. తన హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించింది అని మనం ధ్యానం చేసుకున్నాం. అయితే ఎప్పుడైతే తన హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించిందో, తన ఆత్మను కుమ్మరించిందో, ఆ తర్వాత హన్నా ఇక ఎప్పుడూ దుఃఖముఖిగా ఉండలేదు.
ఆవిడ చక్కగా భోజనం చేస్తూ వచ్చింది. అయితే అంతకుముందు దేవుని దగ్గర తన సమస్యను చెప్పుకోక ముందైతే అప్పుడప్పుడు ఆవిడ అన్నం తినేది కాదు. ఆవిడ భర్త బతిమలాడేవాడు, దుఃఖంతో నిండుకొని ఉండింది. కానీ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కుమ్మరించిందో, కుమ్మరించుట అన్న దాని గురించి మనం చక్కగా ధ్యానించాం. మిత్రులారా, నేను చెప్పాను కదా, మనం దుఃఖముఖులమై ఉండడానికి ప్రధానమైన కారణము ఎప్పుడూ మన మనస్సు ఎలా ఉంటుందంటే, మొదటేమో దేవునితో మన సమస్యను పూర్తిగా చెప్పుకోము. రెండు, ఒకవేళ చెప్పుకున్నా పాక్షికంగానే చెప్పుకుంటాము. నిజంగా మన హృదయాన్ని కుమ్మరించము. ఒక్కొక్కసారి ప్రార్థన చేసినా ఎలా చేస్తామంటే, నేను అనుకున్నదే జరగాలని చేస్తాము. అలా కాదు మిత్రులారా, అది సరి అయిన విధానం కాదు. హన్నా దేవుని ఎదుట తన ఆత్మను కుమ్మరించినప్పుడు దేవుడేమి హన్నాకు కనిపించలేదు. ఇక నీకు కుమారుని ఇస్తానులే, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పలేదు. అయితే హన్నా ఏం చేసిందంటే తన హృదయమును కుమ్మరించింది. కుమ్మరించి ఇక దుఃఖముఖిగా ఉండటం మానుకుంది. అంటే దేవుని చిత్తమునకు వదిలిపెట్టింది. నా సమస్యనైతే దేవుని చేతిలో పెట్టాను, దేవుడు నన్ను ప్రేమిస్తాడు, నాకు ఏదైతే మేలుకరమో అది ఆయన చేస్తాడు, కాబట్టి నేను ఇంకా విచారించవలసిన అవసరం లేదు. మనం చాలాసార్లు ప్రార్థన చేసినప్పుడు ఇంతకు అసలు దేవుడు నా ప్రార్థన విన్నాడా, దేవుడు నన్ను పట్టించుకుంటాడా, ఈ రకంగా మన ఆలోచనలు ఉంటా ఒక అనుమానం అనేది ఉంటుంది. మిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. ఒక సందర్భంలో ఉంటాడు, పైనుండి వచ్చినటువంటి వాడు పైనున్న విషయాలు చెప్తాడు. క్రిందన ఉన్నటువంటి మీకేం తెలుస్తాయి? పైనుంచి నేను వచ్చాను. ఆయన ఏం చెప్పాడు? మీరు చెడ్డవాళ్ళ ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటారు, మరి పరలోకమందున్నటువంటి తండ్రి అంతకంటే మంచి ఈవులను ఇవ్వడా? అంటే దేవుని స్వభావాన్ని ఆయన మనకు వెల్లడి చేశాడు. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు, మన సమస్యను దేవుని చేతులలో పెట్టినప్పుడు ఆయన నీతిమంతుడు, ప్రేమ కలిగిన వాడు, ఆదరించువాడు, ఆదుకునివాడు, న్యాయమును నెరవేర్చు న్యాయాధిపతి. కాబట్టి మనము ఇక దుఃఖించవలసిన అవసరం లేదు. మనకు ఏది మేలుకరమో, ఏది జరగాలి, ఏది జరిగితే ఆయన ప్రణాళికలను బట్టి అది ఉత్తమమైనదో అది నెరవేరుస్తాడు. కాబట్టి మనం ఇక దుఃఖముఖులుగా ఉండవలసిన అవసరం లేనే లేదు. కాబట్టి హన్నా హృదయంలో, హన్నా తన ఆత్మను కుమ్మరించినప్పుడు దేవుని చిత్త ప్రకారము దేవుడు ఆవిడ హృదయంలో ఒక గొప్ప కార్యం చేశాడు. ఆయన చిత్త ప్రకారం ఒక కుమారుని ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు అంటుంది, నా హృదయం సంతోషంతో నిండిపోయింది, యెహోవా యందు ఆనందిస్తుంది నా హృదయం. You see, God has done something in her heart. కాబట్టి ఆవిడ ముఖం ఆవిడ దుఃఖముఖిగా లేదు. మనం ఆలోచించుకోవాలి మిత్రులారా, ఎప్పుడు ఎందుకు మనం వర్రి అయి ఉన్నాం? కలవరపడిన హృదయాలు.
కలవరపడిన హృదయాలలో నుంచి మన మాటలు వస్తుంటాయి. అందుకనే చాలాసార్లు ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. మిత్రులారా, ప్రతిరోజు ఈ అలవాటు చేసుకుందాం. మన రక్షకుడు, మన సృష్టికర్త, మన దేవుని దగ్గరకు వెళ్ళి కొంత సమయాన్ని గడిపి ఆయన చేతులకు మనలను మనం అర్పించుకుందాం. మనలను మనమే కాదు, మన కుటుంబాన్ని కూడా, మన సమస్యలు కూడా అన్నీ ఆయన చేతుల్లో పెట్టి ఆయన ముఖమును చూసి మనం బలాన్ని పొందుకున్నాం. అందుకని ఆవిడ అంటుంది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. చూసారా, మనకు బలం వస్తుంది. మన హృదయంలో సంతోషం ఉంటే బలం వస్తుంది. చాలామంది రోగాలకు కారణం ఏంటంటే హృదయంలో సంతోషం లేదు, హృదయంలో ఆ జాయ్ లేదు. హృదయంలో దుఃఖం ఉంటే శరీరానికి అనారోగ్యమే. హృదయంలో కలవరం ఉంటే ఎప్పుడు శరీరానికి ఆరోగ్యమే, ముఖానికి శరీరానికి అనారోగ్యమే, ముఖానికి కూడా అనారోగ్యమే. కానీ అంటుంది ఈవిడ, యెహోవా నా హృదయం సంతోషంతో నింపాడు కాబట్టి యెహోవా యందు నాకు మహాబలం కలిగింది. ఆ తర్వాత ఉంటుంది, నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాను. అంటే దేవుడు నాకు న్యాయం తీర్చాడు. నా సమస్యను ఆయన చేతుల్లో పెడితే ఆయన నాకు చేయాల్సింది చేశాడు. కాబట్టి ఇప్పుడు నా విరోధుల మీద నేను అతిశయపడతాను. చూసారా, నా రక్షణ, నీ వలని రక్షణ బట్టి సంతోషించున్నానంటే నీ వలన ఏంటి ఇక్కడ రక్షణ? నాకు ఏ సమస్య ఉందని నీకు చెప్పానో, నాకు ఏ కష్టం ఉందని నీకు చెప్పానో, నీవు ఆ సమస్యను తొలగించావు, ఆ కష్టాన్ని తొలగించావు. కాబట్టి ఇప్పుడు నా హృదయంలో సంతోషం ఉన్నది, నీ యందు బలము ఉన్నది. ఇప్పుడు నా విరోధులను బట్టి నేను అతిశయిస్తాను, నా విరోధుల మీద అతిశయిస్తాను. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు నన్ను గేలీ చేస్తూ వచ్చారు, అవమానిస్తూ వచ్చారు. కాబట్టి మిత్రులారా, ఇక్కడ గొప్ప రహస్యము ఉన్నది. ఒక విశ్వాసి జీవితమునకు కావలసిన రహస్యం ఇక్కడ ఉంది. ఏంటది? పదా, దేవుని సన్నిధికి పదండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దేవునితో కూర్చోండి, ఒక పాట పాడండి, వాక్యాన్ని చదువుకోండి, దేవుని ఎదుట మీ హృదయాన్ని కుమ్మరించండి, దేవుని స్వరం వినండి, దేవునికి మన సమస్యను అప్పగించుకుందాం. నీతిమంతుడు కాబట్టి ఆయన తప్పకుండా ఆయన విధానంలో నెరవేరుస్తాడు. ఆ విధంగా మనకు సంతోషము, బలము, నెమ్మది కలుగుతుంది. అదే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది కూడా, ఆకాశ పక్షులను చూడండి, ఆయన విత్తుతాయా, పంటను కోస్తాయా, పంటను కూర్చుకుంటాయా, దాచుకుంటాయా? అయినప్పటికీ ఏం చెయ్యవు కదా. లోయల్లో పద్మాలైనా అంతే. అయితే సొలొమోను మహారాజు తన విస్తారమైన జ్ఞానంతో, ఐశ్వర్యంతో వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడినా? సొలొమోను మహారాజు ఎవరు? ఈ భూమిపైన అత్యంత ఐశ్వర్యవంతుడు, అత్యంత జ్ఞానవంతుడు. తన జ్ఞానమంతటిలో, తన ఐశ్వర్యమంతటిలో, తన అధికారమంతటిలో కనీసం లోయలలో ఉన్నటువంటి ఒక పద్మము వలనైనా అంత అందంగా అలంకరించబడ్డాడా? అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు? మీరు వర్రీ కావద్దు, ఊరక చింతపడద్దు. నేనేం తినాలి, నేనేం తాగాలి, రేపెట్లా రేపెట్లా రేపెట్లా. అయ్యో మిత్రులారా, let us trust in God. దేవుని యందు మనము విశ్వాసం ఉంచుదాము. రైట్. అందుకని రెండవ వచనంలో యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియు లేదు. ఇది హన్నా యొక్క వ్యక్తిగత అనుభవం. వ్యక్తిగతంగా తను తెలుసుకుంది. ఏం తెలుసుకుంది? యెహోవా వంటి పరిశుద్ధ దేవుడికి లేడు. పరిశుద్ధ దేవుడు పవిత్రత, He is a holy God.
ఇది చూడండి, ఇది హన్నా యొక్క వ్యక్తిగత అనుభవం. మనకు కూడా ఈ దేవుడు వంటి పరిశుద్ధమైన దేవుడు లేడు అన్న విషయం తెలుసుకోవాలి. ఈ దేవుడు పరిశుద్ధమైన దేవుడు మొట్టమొదటిది. రెండు, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. కాబట్టి రెండో విషయం ఏంటంటే, ఇక ఈ భూమి మీద దేవుళ్ళు లేరు, దేవుళ్ళు దేవతలు ఇక ఎవరు లేరు, ఒకడే ఉంది దేవుడు, ఆయన పరిశుద్ధ దేవుడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గమేయూ లేదు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. చూసారా, ఈ దేవుడు ఆశ్రయించదగినటువంటి దేవుడు. మనం ఆశ్రయించవచ్చు, ఆయన తప్పకుండా ఆదరిస్తాడు. ఆయన ఎవరిని నెట్టివేసే దేవుడు కాదు. మిత్రులారా, మన దేవునిలో ఉన్న ఒక గొప్ప సుగుణం ఏంటంటే, ఏ మనిషి అయినా ఎప్పుడైనా ఆయన దగ్గరకు రావచ్చు. నువ్వెంత మంచివాడివైనా మంచిదానివైనా రావచ్చు, నువ్వెంత చెడ్డవాడివైనా చెడ్డదానివైనా రావచ్చు, ఘోర నరహంతకులు కూడా రావచ్చు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి భూమిపైన ఉన్నప్పుడు వ్యభిచారులు, సుంకరులు, దొంగలు, ప్రజల చేత ద్వేషించబడినటువంటి వాళ్ళు, సమాజంలో తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు పరిగెత్తుకుని ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక టైటిల్ కూడా ఉంది, ఈయన పాపులకు స్నేహితుడు, ఎ ఫ్రెండ్ ఆఫ్ సిన్నర్స్. ఆయనే అంటాడు కదా, నేను బాగా ఆరోగ్యం కలిగినటువంటి వారి కోసం నేను రాలేదు, అనారోగ్యం కలిగినటువంటి వారి కొరకే వచ్చా, వీళ్ళ కొరకే నేను వచ్చింది. What you understand? మిత్రులారా, ఈ దేవుడు చాలా మంచి దేవుడు, ఈయన సృష్టికర్త. ఆలోచన చేయండి, ఒకవేళ సృష్టికర్త అందరినీ ద్వేషించేవాడైతే ఇక ఆ సృష్టి పరిస్థితి ఏంటి, ఎంత ఘోరం. సృష్టికర్తే ద్వేషిస్తే ఎలా? అయ్యో, నిన్నటి దినాన, నిన్న మొన్న ఆ ఒక కేసు జరుగుతుంది నోయిడాలో. భర్త, ఆ భర్త కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని కొట్టి తగలబెట్టారు కట్నం తేలేదని. భర్తే భార్యకు శత్రువైతే, భర్తే భార్యను చంపాలనుకుంటే ఎవరు కాపాడతారు? ఎంత భయంకరం. తల్లే బిడ్డను చంపాలనుకుంటే ఇప్పుడు భార్య భర్తను ఎంత నమ్మి వస్తుందండి, ఎంత నమ్మి వస్తుంది, ఎంత భయంకరం అండి. అసలు భార్య కొరకు తగలబడిపోవటానికి నువ్వు సిద్ధంగా ఉండాలి, నీ భార్య కొరకు ప్రాణం ఇవ్వడానికి నువ్వు సిద్ధపడాలి. అట్లాంటిది నువ్వే అయ్యో భార్యను అంత భయంకరంగా నీ కుటుంబ సభ్యులతో కలిసి కొట్టి చంపి తగలబెట్టి ఏమి ఇంత భయంకరమైన మనస్తత్వం. కానీ మన సృష్టికర్త అలా కాదు. మన సృష్టికర్త ప్రేమ గలవాడు, దయగలవాడు, ఎవరు వచ్చినా ఆయన త్రోసివేయవాడు కాదు. కాబట్టే హన్నా ఈయన నిజమైన ఆశ్రయదుర్గం. ఇది హన్నా యొక్క వ్యక్తిగత అనుభవం. వ్యక్తిగతంగా హన్నా తెలుసుకుంది. మిత్రులారా, మనం దేవుని దగ్గరకు వెళ్ళి, మనం వెళ్ళి ఆయన చేతిలో మన జీవితాలను పెట్టి ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండడం అలవాటు చేసుకుంటే, ఆయనతో స్నేహం చేయటం అలవాటు చేసుకుంటే, ఆయనతో సహవాసం చేయటం అలవాటు చేసుకుంటే వ్యక్తిగతంగా తెలుసుకుంటాం, వ్యక్తిగతంగా తెలుసుకుంటాం ఈయన నిజమైన ఆశ్రయదుర్గము, ఇటువంటి దేవుడు మరొక దేవుడు లేడు, ఈయన పరిశుద్ధుడైనటువంటి దేవుడని వ్యక్తిగతంగా తెలుసుకుంటాం మిత్రులారా.
కాబట్టి మిత్రులారా, హన్నా వలె మనలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత అనుభవం ఉండాలి దేవునితోటి. మరి మూడవ వచనం చూడండి. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వముగా మాట్లాడుకుడి, గర్వపు మాటలు మీ నోటికి రానీయకుడి. చూడండి, ఈవిడ ఇది కూడా వ్యక్తిగతంగా తెలుసుకుంది. అయ్యా గర్వము వద్దయ్యా, గర్వము వద్దు. గర్విష్ఠులు ఎప్పుడు, గర్విష్ఠులు కూడా లక్షణం ఏంటి? ఎప్పుడు వాళ్ళు తమ్మును ఇతరుల పైన హెచ్చించుకుంటారు. వాడెంతరా, వీడెంతరా, ఆవిడెంత, దేవుడు నన్నెంతగా దీవించాడు చూడు, నాకెంత ఆస్తి ఉన్నదో చూడు, నాకెంత తెలివి ఉన్నదో చూడు, నాకెంత పెద్ద కారు ఉన్నదో చూడు, నాకెంత పెద్ద ఇల్లు ఉన్నదో చూడు, ఎన్ని కోట్లు ఉన్నాయో చూడు, నాకెంతమంది పిల్లలు ఉన్నారో చూడు, వాళ్ళకి ఏముందిరా? గర్వం, గర్వం వద్దు అంటుంది ఆవిడ. అంటుంది, అయ్యో వద్దు, గర్వపడద్దు. గర్వం మీ హృదయంలో ఉంటే యెహోవాకు తెలుస్తుంది. అందుకని నాకు ఆ మాట అంది. ఆయన అనంత జ్ఞాని యొక్క దేవుడు యెహోవా అనంత జ్ఞాని, ఆయనకు ఏది మరుగై లేదు. నీ హృదయంలో ఏముందో ఆయనకు మరుగై లేదు. నీ మనస్సులో ఏముందో ఆయనకు మరుగై లేదు. కాబట్టి గర్వం అనేది వద్దు. గర్వాన్ని the first sin అని కూడా అనొచ్చు మనం. ఎందుకంటే సైతానుడు పడిపోయింది కూడా గర్వం వలనే. గర్వం, నన్ను నేను హెచ్చించుకుంటాను, అది సైతానుడు. నన్ను నేను హెచ్చించుకుంటాను అనుకుంటున్నాడు. ఆ దేవుడు ఎంతో ఒక గొప్ప స్థితిలో ఉంచాడు, దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. మిత్రులారా, మనకు ఏ స్థితి ఉన్నదో ఆ స్థితిని బట్టి మనం దేవుని స్తుతిద్దాము. నిన్నటి దినాన్ని నేను మీకు చెప్తూ వస్తున్నాను కదా, రోజు బైబిల్ రాయమని చెప్పి. నిన్న నేను రాస్తూ ఉంటే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో అక్కడ గొర్రెలు మేకలను ఆయన వేరుపరుస్తూ ఉంటాడు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు తన మహిమతోటి వేరుపరుస్తూ వచ్చి అక్కడ గొర్రెలతో అంటాడు, చాలా అభినందించి వాళ్ళని ఆఖరిలో ఒక మాట అంటాడు, ఈ సృష్టి సృష్టింపబడినది మొదలుకొని మీ కొరకు సిద్ధపడినటువంటి ఈ రాజ్యమును మీరు స్వతంత్రించుకోండి. దేవుడు ఒక రాజ్యాన్ని సిద్ధపరిచాడు తెలుసా? మనం అనుకోవచ్చు, నాకు ఆస్తి లేదు, ఇప్పుడు నేను బీదవాడిని, బీదరాలిని. Don't worry, ఒక రాజ్యం సిద్ధపరచబడి ఉన్నది. ఒక తండ్రి తన పిల్లలకు ఆస్తిని ఎలా ఇస్తాడో దేవుడు మనకు ఆస్తిని సిద్ధపరిచి ఉన్నాడు. ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి కూడా ఆయన ఒక రాజ్యాన్ని సిద్ధపరిచాడు. ఆ రాజ్యాన్ని తన పిల్లలకు ఇవ్వబోతున్నాడు. So you will be very rich, you will be full, సంపూర్ణంగా ఉంటావు, ఐశ్వర్యవంతుడిగా ఐశ్వర్యవంతురాలుగా ఉంటావు. అయితే కొద్ది కాలం ఈ లోకంలో, ఈ జీవిత యాత్రలో దేవుడు ఈ లోకంలో మనకు ఏర్పరిచినటువంటి ఈ ప్రణాళికలలో ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, పేదరికం ఉంటుంది, గొప్పగా కలిగిన స్థితి ఉండకపోవచ్చు. But don't worry, don't put your mind on that. మన ఫోకస్, మన అటెన్షన్ దానిపైన ఉండకూడదు. మన ఫోకస్, అందుకని ఆయన అన్నాడు, మన ఫోకస్ ఎక్కడ ఉండాలి? మన మనసు దేవుని పైన ఉండాలి, ఆయన రాజ్యం పైన ఉండాలి.
కాబట్టి ఈవిడ అంటుంది, గర్వపడద్దు, గర్వపడద్దు, దేవుడు అనంత జ్ఞాని, ఆయన చూస్తుంటాడు. మీ మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. అందుకనే 4వ వచనాలు అంటుంది, ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోవుదురు, తొట్రిల్లిన వారు బలము ధరించుకుందురు. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోతారట. బాగా పేరుంది వాళ్ళకి, బాగా నైపుణ్యం ఉంది వాళ్ళకి, కానీ వాళ్ళు ఓడిపోతారు. కానీ తొట్రిల్లినటువంటి వారు బలాన్ని ధరించుకుంటారు. తృప్తిగా భుజించిన వారు అన్నము కావాలని కూలికిపోవుదురు, ఆకలి కొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు 7 పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. ఎవరైతే నాకు విస్తారమైన బలముంది, నైపుణ్యమున్నది, పేరు ప్రతిష్టలు ఉన్నాయనుకుంటారో వాళ్ళేమో ఓడిపోతున్నారు. తొట్టిల్లినటువంటి వారు బలాన్ని ధరించుకుంటున్నారు. బాగా తిన్నాను అనుకున్నటువంటి వాడు కూలికిపోతున్నాడు, వాడికి అన్నం కావాలని చెప్పి. కానీ ఒకప్పుడు బాగా ఆకలి కొనినటువంటి వారు ఇప్పుడేమో ఆకలి తీరా తింటున్నారు. ఒకప్పుడు గొడ్రాలుగా పిలువబడినటువంటి స్త్రీ 7 పిల్లలను కంటుంది. ఒకప్పుడు నాకు విస్తారమైన పిల్లలు ఉన్నారు కదని గర్వించినటువంటి స్త్రీ ఇప్పుడు కృషించిపోతుంది. అయ్యో, మనకు తెలుగులో ఒక సామెత ఉంది, తెలుగులో ఒక సామెత ఉంది, చెప్తారా ఏంటా సామెత? తెలుగులో ఈ స్థితిని ఒకప్పుడు బాగా ఉండి ఇప్పుడు పడిపోవడం, ఒకప్పుడు పడిపోయి ఇప్పుడు బాగా
ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే సార్.
ఎగ్జాక్ట్లీ అదే నా మనసులో కూడదు. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. మిత్రులారా, గర్వపడద్దు. నీకేమైనా ఉంటే దేవుని పాదాలకు మొక్కు, అయ్యా ఇది నాది కాదయ్యా, నీదే. దేవుడు నాకు ఒక ఇల్లు ఇచ్చాడు. నేను ఎప్పుడు అనుకుంటాను, ప్రభా ఇది నాది కాదు, ఇది నీ మందిరం, నీది. అయితే ఈ యాత్రలో, ఈ జీవిత యాత్రలో తలదాచుకోవడానికి ఈ యొక్క గూడును నువ్వు నాకు ఇచ్చావయ్యా. నేను దీన్ని బట్టి నిన్ను స్తుతిస్తాను. నాకు తలదాచుకోవడానికి ఒక యాత్రికుడను నేను. ఈ యాత్రలో తలదాచుకోవటానికి ఈ గృహాన్ని నువ్వు నాకు ఇచ్చావు. కానీ ఇది నీదే, ఇది నీ మందిరమే. మిత్రులారా, గర్వపడవద్దు, దేని బట్టి అతిశయపడవద్దు. యెహోవాను బట్టి అతిశయపడు, యెహోవాను బట్టి సంతోషించు. ఎంత గొప్ప మాటలు కదా. చూడండి, 4-5 చదువుతుంటే నిజమండి, ఈ పరిస్థితి మనం డైరెక్ట్గా ఇక్కడ చెప్పలేం, కానీ చాలామంది జీవితాల్లో చూస్తాం. చాలామంది జీవితాల్లో చూస్తాం. నేను ఎందుకు మనకు తెలియదు, కానీ నిన్నగాక మొన్న ఒక ఆయన గురించి ఆలోచిస్తున్నాను. ఆయన చాలా గొప్పవాడు, చాలామంది పిల్లలు ఉన్నారు. నాకు నంబర్ గుర్తులేదు కానీ మరి 7 8 తెలియదు, కానీ అందరూ పిల్లలు చచ్చిపోయినారండి. 7 8 మంది గుర్తులేదు నాకు, అందరూ చనిపోయినారు, పిల్లలు అందరూ చచ్చిపోయినారండి. అయ్యా, నాకు ఈ వచనం చదువుతుంటే ప్రభువా, ఎంత దుఃఖము వాళ్ళకి, ఎంత వేదన, ఏం జరిగింది. పిల్లలు పుట్టినప్పుడు ఎంత సంతోషించి ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత అందరూ చనిపోయినారు. Not one was left, ఒక్కడ కూడా మిగలలేదండి. అటువంటి పరిస్థితి ఎవ్వరికి వద్దు మిత్రులారా. మరి ఏ కారణాన్ని బట్టి వాళ్ళకి అలా జరిగిందో తెలియదు, కానీ వాళ్ళని బట్టి కూడా మనం ప్రార్థించాలి. కానీ అటువంటి పరిస్థితి ఏ ఒక్కరికి వద్దు మిత్రులారా. కాబట్టి గర్వపడద్దు, గర్వపడవద్దు. ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనము దీనులుగా ఉందాము. ఆయన ఇచ్చిన ఆహారమును బట్టి, స్థితిని బట్టి, చదువును బట్టి, ఉద్యోగమును బట్టి కృతజ్ఞత కలిగి ఉందాం. కృతజ్ఞత అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ యాక్చువల్గా మనం చూస్తున్నదంతా కూడా, ఇక్కడ మనం చదివే ఈ ప్రార్థన కానివ్వండి, ఈ స్తుతి కానివ్వండి, ఇదంతా కృతజ్ఞతా ప్రార్థన.
కృతజ్ఞత కలిగి ఉందాం. మన తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞత కలిగి ఉందాం. మనకు చదువు చెప్పిన టీచర్లండి, వాళ్ళకి కృతజ్ఞతకు నేర్చుకున్నాం కదా వాళ్ళు చెప్తే. నాకు ఒక్కొక్కసారి నేను కనిపించినప్పుడు రోడ్డు పైన నా స్టూడెంట్స్ కొంతమంది మాట్లాడరండి. వాళ్ళు మాట్లాడుకుంటే తెలియనట్టే పోతుంటే నాకు బాధ అనిపిస్తుంది. అరే ఈ పిల్లవాడికి విద్యనే చెప్పాను కదా, విద్య చెప్పేటప్పుడు ఎంత ఆశతో చెప్తానో, వీళ్ళకి సత్యం తెలుసుకోవాలి, జీవితం తెలుసుకోవాలని. ఈరోజు ఏమైంది ఈ పిల్ల, కనీసం మా సారే 4 సంవత్సరాల పాటు విద్యనందించాడే, ఈ సారు కనిపించినప్పుడు విష్ చేద్దామే. నిన్నటి దినానైతే ఒక పిల్లోడు, ఆ పిల్లోడు క్లాసులు భలే అల్లరి పిల్లోడండి. చాలాసార్లు కోప్పడ్డాను. ఆ పిల్లవాడు కనిపించాడు, కనిపించి నవ్వుతూ దగ్గరకు వచ్చి సార్ బాగున్నారా సార్ అని అడిగాడు. ఒకప్పుడు బాగా అల్లరి పిల్లోడు, కానీ ఆ పిల్లోడు వచ్చి సార్ బాగున్నారని నాకు ఎంత సంతోషం వేసిందో. పిల్లలు తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ ముఖం చూసి సంతోషించాలనుకుంటారు కదా. పిల్లలు తల్లిదండ్రులు కనిపిస్తే మాట్లాడకుండా పోతే తల్లిదండ్రులకు ఎంత వేదన, టీచర్స్ కూడా అంతే ఉంటుంది. మా విద్యార్థులు బాగుండాలి, కనిపించినప్పుడు ఒక మాట చాలు, ఒక పలకరింపు చాలు, కృతజ్ఞత. మిత్రులారా, మనకి ఎంతోమంది వాక్యం చెప్పారు కదా, ఎంతోమంది చదువు చెప్పారు కదా, మన బంధువులు మనం చిన్నప్పుడు ఎంతోమంది సహాయం చేశారు కదా, మనల్ని ఎత్తుకున్నారు కదా, మనం ఏడుస్తుంటే ఎత్తుకొని ఆడించారు కదా. ఎవరిని మర్చిపోవద్దు. మేలు చేయుటకు నీ చేతిని ఎప్పుడు కూడా వెనుకకు తీయవద్దు. నీకు చేతులు ఉన్నంత కాలము, ఈ లోకములో ఇంకా నువ్వు బ్రతికు ఉన్నంత కాలము సహాయము చేయుటకు వెనుకాడవద్దు మిత్రుడా, సహోదరి సహోదరుడా, సహాయము చేయుటకు వెనుక. నిన్నటి దినాన్ని నేను నిన్న కాదు, మొన్న ఆదివారం ఇక్కడ సీ క్యాంప్లో ఫ్రూట్ షాప్ ఉంటుంది చూడండి. ఫ్రూట్ షాప్ ఉంటే ఏదో కొనుక్కుందాం, ఫ్రూట్స్ కొనుక్కుంటాం. ఒక ముసలావిడ వచ్చిందండి, చాలా బీదరాలు. డబ్బులు అడిగింది. మీకు తెలుసు ఈ రోజుల్లో అంతా ఫోన్పేనే, నా దగ్గర డబ్బులు ఏమి లేవమ్మా అన్న. నేనన్నా నేను ఫ్రూట్స్ కొనుక్కోవడానికి పోతున్నాను కాబట్టి నువ్వు రా, నీకేం కావాలో నువ్వు తీసుకో అని చెప్పాను. ఆహా, నేను అప్పుడే ఒక డజను అర డజన్ అరటిపండు కొనుక్కొని కారులో ఉన్నాయి. ఆవిడ కనిపించేసరికి నేనేం చేశానంటే అర డజన్ అరటిపండు తీసి అర డజన్ ఆవిడకే ఇచ్చా. అర డజన్ ఇస్తే ఆవిడేమందంటే, అయ్యా నేను అరటిపండు తినకూడదయ్యా అంది. సరేలమ్మా అని చెప్పి అరటిపండు మళ్ళీ తీసుకుని కారులో పెట్టా. కారులో పెట్టి, ఇదిగో ఈ ఫ్రూట్ షాప్ నువ్వేం తింటావో తీసుకుంటే నాకు ఖర్జూరాలు కావాలని అడిగింది. నేను ఒక ఖర్జూర ప్యాకెట్ ఇమ్మన్నా. ఆ ప్యాకెట్ ఆవిడకి ఇచ్చా. ఆవిడంది నాకు ఇంకొకటి కూడా ఖర్జూరాల ప్యాకెట్ కావాలంది. అంటే 2 ప్యాకెట్లు అడిగింది. నేను అన్నాను 2 ప్యాకెట్లు తీయండి అన్న. 2 ప్యాకెట్లు ఇచ్చాను, తీసుకోమా. నేను అన్నాను, అమ్మా నీకు ఏం కావాలి ఈ షాపులో, నువ్వేదైనా తీసుకో. ఎందుకంటే నా మనసులో నేను నిర్ణయించుకున్నాను, ఈరోజు తను ఏమి తీసుకొని ఎన్నైనా తీసుకొని దానికి నేను డబ్బులు కట్టాను. అంటే ఇది అంటే నాకు అనిపించింది, ఒక్కొక్కసారి దేవుడు మన ఎడల అలానే ఉంటాడు. అంటే ఒక దేవుని వలనే యాక్చువల్గా అది చేస్తుంది నేను కాదు, దేవుడు చేస్తుంది నాకు అర్థమైపోతుంది. It is God who is doing that. దేవుడు చేస్తుంది నాకు అర్థమైపోతుంది. నువ్వు ఈ రోజు ఏమైనా కోరుకో, ఏదైనా తీసుకో అన్నాను. ఆవిడంది, అయ్యా నాకు చీరలు కావాలయ్యా అంది. నేనన్నానమ్మా నా దగ్గర ఇప్పుడు ఏమి లేవు కదా, అయితే నేను మనసులో ఉంది మమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా, కొన్ని పాత చీరలన్నా పాత కదా ఏదో ఒకటి కొన్ని కారులో పెట్టుకుంటూ ఎప్పుడన్నా కనపడి తీయొచ్చు కదా. మిత్రులారా, సహాయం చేయడానికి పరిగెత్తు, సహాయం చేయడానికి పరిగెత్తు.
వెనుకాడవద్దు. ఎందుకంటే సహాయం చేసేది దేవుని యొక్క గుణం అది. నువ్వు సహాయం చేసేటప్పుడు you should understand God is living within you. నీవు సహాయం చేయుటకు నీ చెయ్యిని చాచినప్పుడు నీవు చాచుచున్నది నీ చెయ్యి కాదది దేవుని చెయ్యి అన్నటువంటి విషయాన్ని మరువకు. బైబిల్లో యాకోబు పత్రికలు అనుకుంటాను, నాకు గుర్తులేదు అంటాడు. కొంతమంది సహాయం చేయొచ్చు, వారికి తెలియకయే వారు దేవదూతలకు ఆహారం పెట్టారంట, సహాయం చేశారంట. మిత్రుడా, సహాయం చేయి, సహాయము చేయుటను ఆనందించు, కానీ గర్వము వద్దు మిత్రులారా, మనకు గర్వం వద్దు.